జిల్లా ఎస్పీ కార్యాలయం నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో నేరుగా ఫిర్యాదుదారుల నుండి అర్జీలను స్వీకరించడం జరిగిందని జిల్లా శాంతి భద్రతల విభాగం అదనపు ఎస్పీ రవి మనోహర్ ఆచారి మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి నూట ఇరవై ఒకటి ఫిర్యాదులు రావడం జరిగిందని వివరించారు జిల్లా వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారి సమస్యలను తెలుసుకోవడంతో పాటు సంబంధిత పోలీస్ స్టేషన్కు ఫిర్యాదులను పంపించి వెంటనే పరిష్కరించేందుకు తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని వివరించారు వికలాంగులు మహిళల నుండి స్వీకరించడం జరిగిందని పేర్కొన్నారు ఫిర్యాదులకు మొదటి ప్రాధాన్యత ఇస్తూ తత్వరమే సమగ్ర విచారణ జరిపి వారి సమస్యల పరిష్కారం కోసం చర్యలు చేపట్టడం జరుగుతుందని పేర్కొన్నారు ప్రతి ఒక్క సిబ్బంది ప్రజా సమస్యలను పరిష్కరించడంలో జవాబుదారీతనం కలిగి ఉండాలన్నారు సుధార ప్రాంతాల నుండి ప్రజలు వచ్చిన వాళ్ల బాధలను మన వద్ద చెబుతూ ఉంటారని అలాంటప్పుడు సమస్యలను పరిష్కరించడంలో నిర్లక్ష్యం వద్దని అధికారులను ఆదేశించడం అలాగే జిల్లా పోలీస్ కార్యాలయానికి రాలేనటువంటి ప్రజలు జిల్లాలోని పోలీస్ స్టేషన్ సర్కిల్ కార్యాలయం నందు సబ్ డివిజన్ కార్యాలయంలో ఫిర్యాదు చేయవచ్చునని ఆయా పోలీస్ స్టేషన్లో అధికారులు స్పందించిన పక్షంలో అలాంటి సిబ్బందిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో సిఐలు సాధికారి శరత్ కుమార్ వెంకటేశ్వర్లు శ్రీనివాసులు ఇమ్రాన్ భాషా శ్రీరాములు బాబీ హుస్సేన్

کہنے لگا تھا کہ یہ تھلی سن لیو رو اور جیسے وہ نرم سافٹ ویئر مینجمنٹ والو دیکھنے سافٹ ویئر